కేజ్రీవాల్ రిమాండ్పై ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు తమ ఆదేశాలను రిజర్వ్ చేసింది. కేజ్రీవాల్ ను 10 రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని ఇటు ఈడీ కోరింది. రెండు పక్షాలు హోరాహోరీగా వాదనలు వినిపించాయి. కేజ్రీవాల్ అరెస్ట్ అక్రమమని ఆయన తరపు లాయర్లు వాదించగా నేరం జరిగిందని ఈడీ వాదించింది. నిన్న అరవింద్ కేజ్రీవాల్ నివాసంలో జరిగిన తనిఖీలకు ఆయన సహకరించలేదని కోర్టుకు తెలిపింది ఈడీ. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపున additional solicitor general SV Raju వాదించారు. ఇది కేవలం 100 కోట్ల రూపాయలకు సంబంధించిన కేసు కాదని అన్నారు. హవాలా మార్గాల ద్వారా డబ్బు పంపిన విషయం రుజువైందని అన్నారు. అయితే కేజ్రీవాల్ తరపున వాదిస్తున్న senior lawyer Abhishek Manu Singhvi ED వాదనను తోసిపుచ్చారు. కేజ్రీవాల్ ను ఎందుకు అరెస్టు చేయాల్సిన అవసరం వచ్చిందో చెప్పాలని అడిగారు. ఆయన అరెస్టు అలాగే అధికారం, అరెస్టు అవసరం రెండూ వేర్వేరని సింఘ్వి స్పష్టం చేశారు. కేజ్రీవాల్ ను అక్రమంగా అరెస్టు చేశారని సింఘ్వి వాదించారు. రిమాండ్ ను రొటీన్ గా చూడొద్దని కోర్టును కోరడం జరిగింది. అప్రూవర్ స్టేట్మెంట్ కి ఎంత వెయిటేజ్ ఇవ్వాలనేది ట్రయల్ సమయంలో మాత్రమే పరిగణలోకి తీసుకుంటారని ఈడీ వాదించింది. దాన్ని రిమాండ్ అప్లికేషన్ విషయంలో ఆ వాదన కరెక్ట్ కాదని అన్నారు. రిమాండ్పై కేజ్రీవాల్ తరపు లాయర్ల వాదనను తోసిపుచ్చారు ఈడీ తరపు లాయర్లు. ఢిల్లీ లిక్కర్ కేసులో కీలక సూత్రధారి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపిస్తోంది. సౌత్ గ్రూప్ నిందితులకు మధ్య ఆయన మధ్యవర్తిగా వ్యవహరించారని తెలిపింది. లిక్కర్ కేసులో Arvind Kejriwal king pin. Excise policy రూపకల్పన, అమలుకు ఆయన సౌత్ గ్రూప్ నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నారని ఈడీ వివరించింది. పంజాబ్ ఎన్నికల కోసం ఆ సంస్థకు చెందిన కొందరు నిందితుల నుంచి 100 కోట్లు డిమాండ్ చేశారు. 45 కోట్ల రూపాయలను గోవా ఎన్నికల్లో ఉపయోగించారు. అవి 4 హవాలా మార్గాల నుంచి వచ్చాయి అంటూ ఈడీ తరపు లాయర్లు రౌజ్ అవెన్యూ కోర్టులో వాదించారు. తన జీవితం దేశానికి అంకితమని కేజ్రీవాల్ స్పష్టం చేశారు. బయట ఉన్నా, జైల్లో ఉన్నా సరే దేశం కోసమే బతుకుతానని అన్నారు. అయితే ఇంతవరకు కూడా కేజ్రీవాల్ సంబంధించి రాజీనామాకు సంబంధించి ఎటువంటి మాట వినిపించడం లేదు. జైలు నుంచే ఆయన పాలన చేస్తారంటూ కూడా ఒకవైపు ఆప్ నేతలు చెబుతూ ఉన్నారు. కేజ్రీవాల్ కస్టడీ పిటిషన్ పై తీర్పు ఇప్పటికే రిజర్వ్ చేయడం జరిగింది.
संदेश सर।
मेरा जीवन देश के लिए समर्पित है और चाहे अंदर रहूं या बाहर, देश के लिए काम करूंगा।
अरविंद सर कुछ कहना है, कोई संदेश सर?
मेरा जीवन देश के लिए समर्पित है और चाहे अंदर रहूं या बाहर, देश के लिए काम करूंगा।
अरविंद सर कुछ कहना है, कोई संदेश सर?
मेरा जीवन देश के लिए समर्पित है और चाहे अंदर हो या बाहर।
లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జైలు నుంచే పాలన చేస్తారని ఆప్ మంత్రులు చెబుతున్నారు. ముఖ్యమంత్రి పదవికి ఆయన రాజీనామా చేసే ప్రసక్తే లేదని అంటున్నారు. అయితే జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం సాధ్యమేనా? ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్నదే ఇప్పుడు అసలైన ప్రశ్న. అయితే జైలు నుంచి పాలన సాంకేతిక పరంగా కష్టమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
సాంకేతికంగా కేజ్రీవాల్ జైల్లో నుండి కూడా సీఎంగా కొనసాగవచ్చు. లాజిస్టిక్ ఛాలెంజెస్ ఏంటంటే ఆయన జైల్లో ఉంటాడు. ఇప్పుడు జైల్లో ఉండి ఆ రివ్యూ సమీక్షా సమావేశాలు పెట్టాలి, ఆయన ఫోన్లో మాట్లాడాల్సి ఉంటుంది, కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ యాక్సెస్ ఉండాలి, సో మంత్రివర్గ సమావేశాలు పెట్టాలి, అధికారులను మీటింగ్ పెట్టాలి. ఇవన్నీ జైల్ మాన్యువల్ అంగీకరించదు. ఎందుకంటే జైల్ మాన్యువల్లో రూల్స్ ఉంటాయి, ఎవరైనా కానియచ్చు, ఓ పర్టిక్యులర్ పీరియడ్ వారానికి 2 సార్లు కలిసి మాట్లాడుకోవచ్చు. కానీ నేను రోజు ఒక ముఖ్యమంత్రి లాగానే పనిచేస్తాను జైల్లోనే, నా ముఖ్యమంత్రి కార్యాలయాన్ని పెట్టుకొని వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోయేవారు పోతుంటారు అనే అవకాశం ఉండదు. ఎందుకంటే జైల్లో ముఖ్యమంత్రి అయినా ఖైదీ అయినా ఒకటే, ముఖ్యమంత్రికంటూ ప్రత్యేకమైన సదుపాయాలు ఉండవు, చట్టం ముందు ఎవరైనా సమానులే. అందువల్ల జైల్ మాన్యువల్ అంగీకరిస్తుందా ముఖ్యమంత్రి హోదాలో సమీక్షా సమావేశాలు పెట్టుకోవడానికి, మొబైల్ ఫోన్లు వాడుకోవడానికి, కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ని యాక్సెస్ చేయడానికి ఈ అవకాశం ఉంటుందా అనేది మొదటిది తేలాలి. అవకాశం ఉన్నప్పటికీ కూడా టెక్నికల్గా లాజిస్టిక్స్ రీత్యా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగలరా అనేది ఒక ప్రశ్నార్థకం. అయితే ఇంకొక ప్రొవిజన్ ఉంది. ఇప్పుడు చట్టంలో ఎలా ఉంటుందంటే ఏ భవనాన్నైనా any building can be declared as a temporary jail. అందుకే మీరు గమనిస్తే చంద్రబాబు విషయంలో కూడా ఆయన లాయర్లు కోరింది ఏంటి, మీరు హౌస్ అరెస్ట్ చేయండి అంటే ఇల్లునే తాత్కాలికంగా జైలుగా ప్రకటించండి అని. సో అందువల్ల జైలుగా ఏ భవనాన్నైనా చట్టరీత్యా జైలుగా ప్రకటించే అవకాశం ఉంటుంది. అందువల్ల ముఖ్యమంత్రి ఉంటున్న ఇల్లును గనక తాత్కాలిక జైలుగా ప్రకటించి ఆయన హౌస్ అరెస్ట్ గనక చేస్తే జైల్ మాన్యువల్లో ఉండేటువంటి కఠినమైన షరతులు, జైల్లో ఉన్న ఇతర ఖైదీలతో పోలికలు ఇవి ఉండకపోయే అవకాశం ఉంటుంది. అంటే మరింత లాజిస్టిక్స్ ఈజీ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ స్టిల్ ఆ అవకాశాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ ఇస్తాడా, ఇలాంటి ప్రశ్నలు మాత్రం ఉత్పన్నమవుతున్నాయి.